అందరికీ నమస్తే. నేను ఇప్పుడు ట్రెడిషనల్ మార్కెట్ దగ్గరకు వచ్చాను, మొరాన్ స్టేషన్ దగ్గర. ఇది మా ఇంటికి పక్కనే ఉంటుంది. మీకు ఇప్పుడు ట్రెడిషనల్ మార్కెట్ చూపిస్తాను, చాలాసార్లు చూపించాను. ఇక్కడ కొరియాలో మీకు ఒక విషయం చెప్పాలా, వీళ్ళ దేశ జనాభా ఒక 5.2 కోట్లు ఉంది. దాంట్లో 65 ఏళ్ళు పైబడిన వాళ్ళు 20% వరకు వచ్చేసారు. అంటే ఒక కోటి మంది వరకు అవ్వాతాత వాళ్ళే ఉన్నారు, 65+ వాళ్ళు. సో దీన్ని బట్టి ఇక్కడ ఎంత యూత్ యొక్క స్కార్సిటీ ఉందో మనం గమనించవచ్చు. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుందన్నమాట. ఇక్కడ లైఫ్ స్పాన్ కూడాను ఆల్మోస్ట్ 80 ఇయర్స్ పైనే ఉంది. కాబట్టి ఇక్కడ మ్యాన్ పవర్ అంటే కూడా కొద్దిగా కష్టమే, డబ్బులు కూడా ఎక్కువ పే చేయాల్సి వస్తుంది ఏదైనా వర్క్ చేయించేటప్పుడు. మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాను. ఇక్కడంతా ఏదో జనాలు ఎగబాకి ఎగబాకి తీసుకుంటున్నారు, ఫ్రీగా ఇస్తున్నారో ఏమో తెలీదు. నేను ఇప్పటికే చాలాసార్లు ఈ మార్కెట్ని చూపించేశాను. ఇవంతా వేర్లు అంతా ఏవేవో ఉంటాయి. ఈ కాకరకాయలు చూడండి ఎండబెట్టి అమ్ముతున్నారు, వాటిని టీ చేసుకుని తాగుతారేమో. ఇంకా రకరకాల ఏవో గింజలు ఉన్నాయి, ఇంతవరకు నేనైతే ఎప్పుడు చూడలేదు వీటిని. మొత్తం ఇవి వేర్లు చూడండి, జిన్సింగ్ రూట్స్ ఉన్నాయి. అంతా కొండల్లో దొరికే చెక్కలు. ఇది పసుపు మాదిరిగా ఉంది, ఇదంతా మష్రూమ్ అనుకుంటా. చూడండి ఈ పూలు కూడా మా పొలంలో అవ్వ ఇలాంటివి తీసుకెళ్ళి వాటిని ఎండబెట్టి ఇలాంటి రేకులతో ఏదో టీనో ఏదో తాగుతారు వాళ్ళు. ఇంకా తేనె, కుళ్ళు అంటారు తేనెని. ఇవి మెంతులు మాదిరిగా ఉన్నాయి, మెంతులు అయితే కాదు. కొరియన్ బీ పోలన్ అంట. ఈ మధ్య ఇండియాలో కూడా ఇది బాగా ఫేమస్ అయిపోయింది. చూసారా, చూడండి మొత్తం ఇలాంటి వాటిని ఇక్కడ ఎక్కువగా సేల్ చేస్తున్నారు. ఇంకా ఇలా బాటిల్లో చాలా వరకు వీటిని స్టోర్ చేసి పెట్టింటారు. నేను కూడా ఎప్పుడు వీటిని ట్రై చేయలేదు, నేను ఎప్పుడు వేరే వాళ్ళని అడగలేదు. వాటిలో ఉన్న వాటర్ యొక్క ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది అనుకుంటా. మన దగ్గర ఈ పువ్వుల్ని మనం తలలో పెట్టుకుంటాం కదా, ఆ పువ్వుల్ని కూడా ఎండబెట్టి అమ్ముతున్నారు. ఇంకా ఈ పువ్వుల యొక్క పొడి కూడా పెట్టారు ఇక్కడ, వాటిని టెస్టింగ్ కూడా పెట్టారు ఇక్కడ, కావాలంటే మనం ట్రై చేయొచ్చు. మొత్తం ఏవో రకరకాల వేర్లు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. వాటి యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ కొరియాలో ఉంది. చూడండి ఎక్కడ చూసినా వేర్లు, గడ్డలు, తేనె. ఇవి జుజుబి, ఇవి ఇప్పుడు పంట పండుతాయి ఎండాకాలము. ఇంకా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎవరన్నా కూరగాయలు పెంచాలనుకుంటే ఇత్తనాలు మొత్తం ఇలా ప్యాకెట్లో పెట్టి అమ్మేస్తుంటారు. ఇక్కడ చూడండి ఏదో సముద్రంలోనో ఎక్కడో పెరిగే పాచి ఇది, దాన్ని కూడా పెట్టి అమ్ముతున్నారు. అంతా కొరియాలో ఉంటుంది. ఇదంతా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, అంతా బాటిల్లో ఊరబెట్టారు. ఇదంతా తేనె.
ఇవే ఎక్కువగా ఉంటాయి ఇక్కడ చాలా వరకు. ఈ ఒక్క బియ్యము అన్నీ అమ్ముతున్నారు, చిన్న గడ్డలు చూడండి, ఎక్కడ చూసినా అవే. ఆ పాప చూడండి ఎంత బాగా లక్కపోతున్నారు దాంట్లో కూర్చోబెట్టుకొని లగేజ్ బ్యాగ్లో. మొత్తం మష్రూమ్, ఇది నువ్వుల నూనె అనుకుంటుంది, వేర్లు. ఇది ఒక సెక్షన్, ఇంకొక సెక్షన్ వేరే ఉంటుంది. ఇవి ఎలక్కాయలు మాదిరి ఉండే చూడండి, ఎలక్కాయలు అయితే కాదు. ఇక మోయో.
12 입고차.
నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా ఆ పువ్వు, ఈ పువ్వుని ఈ విధంగా జ్యూస్ చేసి ఇచ్చారు. తాగుతున్నాను, ఎట్టుందో చూస్తాను.
시원.
ఏదో డిఫరెంట్ టేస్ట్ ఉంది, బాగానే ఉంది. ఎండ అయితే పక్క వాయించేస్తుంది. ఇంకా తేనె అయితే రకరకాల కలర్లో ఉంది. ఇంకొకటి ప్యూర్ తేనె కూడా అమ్మేస్తున్నారు చూడండి. ఇవి ఉల్మాయో 600 రూపాయలు ఉంటుంది ఈ చిన్న బాక్స్లో ఉన్నది. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, రకరకాల పువ్వులు, కాయలు, గింజలు, ఆకులు, ఏవంటే ఇవే మొత్తం అమ్ముతున్నారు ఇక్కడ. అంతా మష్రూమ్స్, ఎక్కడ చూసినా ఇవే ఉంటాయి. ఇంక ఇప్పుడు తెల్లగడ్డ పంట వచ్చే ఉంటుంది ఒక నెల ముందు, వాటిని కూడా మార్కెట్లో అమ్ముతున్నారు. 720 రూపాయలు అది ఆ రెండును. ఇంకా మార్కెట్కి వచ్చానా, ఇంకా మా పాప ఇక్కడంతా బాగా ఎగురుతుంది. ఇక్కడ రెండు చెట్లు తీసుకుంటున్నాము. ఒక్కొక్కటి 300 రూపాయలు. ఇంట్లోనే పెంచుకోవాలంట, వాటి కొద్దిగా వెదర్ కూడా కొద్దిగా చల్లగా చూసుకోండి అని చెప్పారు. నేను వీడియోలు రికార్డ్ చేస్తుంటాను కదా, అది చూసింది నేను. మా పాప కూడా చూడండి ఎట్లా చేస్తుందో. చూసారా, మొబైల్ పట్టుకొని నేను వీడియో తీసినట్టు తీస్తూ ఉంది. ఇంకా ఒక సెక్షన్ మొత్తము ఇలా పూల చెట్లు ఉంటాయి. మన ఇంటికి కావాల్సిన పూల చెట్లు అన్నీ తీసుకోవచ్చు, ఏమన్నా మనకు బాగా అట్రాక్టివ్గా ఉంటే. ఇంకా ఇళ్ళలో పెంచుకునే పూల చెట్లను ఇలాంటి ఒక మొక్కనైతే తీసుకున్నాము. ఈ ప్లేస్ అంతా గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసేది అనమాట. ఇక్కడ కింద మార్క్ వేశారు కదా, ఒక్కొక్క చోట ఒక నెంబర్ ఉంటుంది చూడండి, దాన్ని కొందరు తీసుకుంటారు అనమాట. వాళ్ళ షాపు అక్కడ పెట్టుకోవాలా, నెంబర్లు ఉన్నాయి కదా. మళ్ళీ ఈరోజు ఇక్కడ అయిపోయింది అనుకోండి, ఈరోజు మార్కెట్ జరుగుతుంది కదా, మళ్ళీ రేపటి నుండి ఇదంతా కార్లు పార్కింగ్. అది ఈ బాక్స్లో కార్లు పార్క్ చేస్తారు.
షాపులన్నీ కూడాను వాళ్ళు స్పెసిఫై చేసిన నెంబర్లో ఆ షాపులను పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆ విధంగా ఇక్కడ చూపించారు కదా అది. అంటే దీన్ని రెండు విధాలుగా వాడుకుంటారు అనమాట, కార్లు పార్కింగ్కి, అదేవిధంగా ఇలా మార్కెట్ని రన్ చేయడానికి. ఈ ట్రెడిషనల్ మార్కెట్లో ఇంతకుముందు చూపించినవన్నీ ఒక ఎత్తు అయితే మెయిన్ ఇది అనమాట. ఇవంతా కూడాను కొరియన్ ట్రెడిషనల్ ఫుడ్ని ఈ మార్కెట్ జరిగినప్పుడు ఈ షాపులు ఓపెన్ చేస్తారు. ఒక రేంజ్లో ఉంటుంది. నేను చెప్పాను కదా, ఇక్కడ అంతా కొరియాలో అవ్వాతాత వాళ్ళ పాపులేషన్ ఎక్కువగా ఉంటుంది. ఈ సియోల్ సరౌండింగ్స్లో ఇలాంటి మార్కెట్ ఎక్కడ జరగదు, ఈ మొరాన్లోనే జరుగుతుంది. ఇలా షాపులన్నీ చాలా ఉంటాయి. ఇలా ట్రెడిషనల్ ఫుడ్ ఒక షాప్లో ఉన్నట్టు ఇంకో షాప్లో ఉండవు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్యాన్లు పెట్టేశారు, అయినా కూడా ఉడుకు భలే ఉంది. ఇలా ప్రశాంతంగా ఎక్కడెక్కడి నుంచినో వచ్చి ఇలా ఈ ఒక్క రోజుని హ్యాపీగా స్పెండ్ చేసి తినేసి వెళ్తూ ఉంటారు. ఇలా ఓపెన్ ఎయిర్లో కూర్చొని తినడం కూడా ఒక మంచి ఫీల్ అనమాట. నేను మొన్న రెస్టారెంట్కి వెళ్ళాను కదా, ఆ రెస్టారెంట్లో కూడా ఇలాంటివి అమ్ముతున్నారు, అవి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. కోడి కాళ్ళు ఉన్నాయండి, కోడి కాళ్ళ పకోడా ఉంది. ఇంకా పోర్క్ లేయర్ అనుకుంటా, అవుటర్ లేయర్. ఇంకా ఫిష్ ఉంది, ష్రింప్. ఒకటి కాదు రెండు కాదు, ఇంకా ఎత్తుక్కుంటా పోతే ఈ ప్లేస్ నిండా కూడాను ఏవేవో ఉంటాయి సుమారుగా. ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఒక వంట చేస్తున్నారు చూడండి. ఇప్పుడు అవ్వ వేసుకున్నాను చూద్దాము. దాంట్లో అంతా ఆక్టోపస్ ఉన్నట్టుంది, ఆక్టోపస్ స్క్విడ్ అది. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకుంటారు దాన్ని, అలా వేసి దాన్ని ఒక ప్యాన్ కేక్ మాదిరి చేస్తారు. దాంట్లోకి పొలంలో మనము స్ప్రింగ్ ఆనియన్స్ పండించుకుంటాం కదా చిన్నవి, వాటిని పెట్టేస్తుంది. మళ్ళీ దాని మీద ఇంకోటి వేస్తుంది, ఆ విధంగా అయిపోతుంది అది. ఇలా సుమారుగా ఉంటాయి షాపులు చూడండి, చూసే అంతా ఉంటాయి. వీళ్ళు ఖచ్చితంగా డ్రింక్ చేస్తారనమాట ఏదైనా తినేప్పుడు. ఉత్తదే అయితే తినరు, డ్రింక్ చేస్తూనే ఏదో ఒకటి తింటా ఉంటారు. ఈ చికెన్ ఫ్రై షాప్ ఇది. పోర్క్ కూడా బాగా తింటారు. మొత్తము వాటి పేర్లు మనకు తెలియవు, రకరకాలుగా ఉంటాయి. బట్ ఏమంటే బాగా క్లీన్గానే ఉంటాయి, దానికి ఏమి తిరిగి ఉండదు.
ఇంకా ఈ ట్రెడిషనల్ మార్కెట్లోనే అంతా ఫ్రూట్స్ కూడా అమ్మే ఒక సెక్షన్ ఉంటుంది సపరేట్గా. ఇవంతా కూడాను సీవీడ్, ఇది సముద్రం దొరికే ఒక ఆల్గి అనమాట. దాన్ని ఈ విధంగా అమ్ముతూ ఉంటారు. కింపాప్ని దీంతోనే చేస్తారు. చూడండి, రకరకాలు ఉన్నాయి సముద్రంలో దొరికేటివి. వాటిని ఎండబెట్టిందని ఈ విధంగా అమ్ముతుంటారు. అంతా సీ ఫుడ్ ఇది. వీటిని కూడా మనం బాయిల్ చేసుకొని తినేయచ్చు వీటిని. చూడండి, ఇక్కడ చిన్న కట్ చేసి పెట్టారు. ఇంత మార్కెట్ అన్నాక సీ ఫుడ్ ఉండాలి కదా, ఇంకా చేపలు కూడా దండిగా దొరుకుతాయి ఇక్కడ. ఇప్పుడు మధ్యాహ్నము 4 గంటలైంది కదా, జనాలు తగ్గిపోయినారు. తెల్లవారైతే చాలా ఎక్కువగా ఉండేది క్రౌడ్. ఇంకా షాపులు పెట్టుకుంటారు కదా, వాళ్ళకి ఏదన్నా కరెంట్ కావాలనుకుంటే ఇలా పాయింట్స్ ఉంటాయి, పొడవునా ఉంటాయి చూడండి. ఇక్కడ ఈ షాప్లో లైవ్లో కూడా దొరుకుతాయి, ఫిష్ దొరుకుతుంది చూడండి. ఇంకా ఈల్ ఫిష్ ఉంది, ఈ తాబేలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ వీటిని వేయించి ఇక్కడ పెట్టారు కదా, ఇవి చెస్ట్నట్స్ అంటారు. నేను మా పొలం దగ్గర పెట్టేటప్పుడు ఒక చెట్లో మీకు పూత వచ్చినప్పుడు అదేవిధంగా కాయ పడుతుంది కదా ఇప్పుడు, అది కూడా చూపించాను. ఇక్కడ అంతా బొరుగులు ఫ్రెష్గా చేస్తూ ఉంటారు ఇవి చూడండి. బాగా కింద బాగా మంట పెట్టింది నేను కాల్చి ఇలా వాటిని బయట తీస్తూ ఉంటారు. ఇక్కడ డబ్బాలు ఇచ్చారు చూసారా, బియ్యం ఇచ్చారు బొరుగుల కోసము. ఇక్కడ బ్లాక్ బీన్స్ మాదిరి ఉన్నాయి కదా, అవి ఇచ్చారు. అలా వాటిని లోపల పోయేసి నేను కింద బాగా వేడి చేస్తారు అక్కడ గ్యాస్ స్టవ్తో. తర్వాత హై ప్రెషర్లో వాటిని చేసిన తర్వాత అలా బయట తీసి ఫ్రెష్గా చేయిస్తూ ఉంటారు. కొద్ది టైం ఉన్నామంటే నీట్గా చూడొచ్చు అనమాట. అలా బియ్యంని బొరుగులు చేయిస్తూ ఉంటారు. అలా కింద మంట పెట్టేసి కొంత టైం ఉంటుంది, ఆ టైంలో ఆ విధంగా వాటిని ఫ్రెష్గా చేయిస్తూ ఉంటారు. మొక్కజొన్న కూడా పెట్టారు చూడండి అక్కడ, మొక్కజొన్నలు అవి. ఇవి బియ్యము, ఇవి నల్లగా ఉండే బీన్స్ ఏవో ఉన్నాయి. అవి ఎలా అవుతాయంటే ఇలాగైతాయి ఇవి, ఆ నల్లవి ఉన్నాయి చూడండి. ఎందుకో కొద్దిగా తీయగా ఉంటాయి బియ్యము, ఎందుకంటే యాక్చువల్ కొరియా బియ్యమే కొద్దిగా తీపి ఎక్కువ ఉంటాయి కాబట్టి మన బొరుగుల మాదిరి అయితే ఉండవు. ఇంక ఇప్పుడు మా పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నానంటే మన ఊర్లో పల్లెల్లో బుర్రకథలు చెప్తుంటారు కదా, బయట నుండి ఎక్కడి నుంచి వచ్చిన తర్వాత లేకపోతే పాటలు పాడుతుంటారు. అలాంటి ఈవెంట్ అనేది ఇక్కడ ఈ మార్కెట్ జరిగినప్పుడు ప్రతిరోజు ఉంటుంది. అంటే ఈ మార్కెట్ జరిగిన రోజు మాత్రం లోపల చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. మొత్తం అవ్వాతాత వాళ్ళు కూర్చొని వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు చెప్పే పాటలు వింటూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళకి కానీ నచ్చితే వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తూ ఉంటారు. మా పాపని ఇంతకుముందు ఈ మార్కెట్కి వచ్చినప్పుడు ఓ 10 సార్లు తీసుకెళ్ళాను కాబట్టి బాగా రిజిస్టర్ చేసుకునేసింది. ఇక్కడ సౌండ్ వస్తుంటే కనుక లోపల తీసుకుపోని నన్ను చెప్తా ఉంటుంది.
춘우가 문에 내가 문에 사용료를 빌려주잖아.
ఇలా పెద్ద పెద్ద ఇండ్ల మధ్యలోనే ఈ ట్రెడిషనల్ మార్కెట్ని ఇక్కడ వీళ్ళు 5 రోజులకు ఒకసారి రన్ చేస్తారు. ఇంకొక పక్క కోళ్ళు కూడా అమ్ముతారు, కుందేలు కూడా అమ్ముతారు. చూడండి, చిన్న చిన్న కోడి పిల్లలు రకరకాలుగా ఉన్నాయి, బాతు పిల్లలు కూడా ఉన్నాయి. ఇంకా కోడి చూడండి, చిన్న చిన్న కోళ్ళు ఉన్నాయి, నల్ల కోళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా పక్షులు కావాలనుకుంటే మనం ఇలా చిన్న చిన్న పక్షులను కూడా తెచ్చుకొని పెంచుకోవచ్చు, పట్టుకోవచ్చు. ఇక్కడ చిన్న కోడి ఉందా, ఆ కోడి గుడ్డు పెట్టింది చూడండి ఇక్కడ. దీని వెనకాల ఇంకో గుడ్డు ఉందా, రెండు ఉన్నాయి. ఆ వెనకాల చూడండి ఒకటి. మనము ఎంత ఎతికినా అవ్వ తాత వాళ్ళు కనపడతారు తప్ప ఈ మార్కెట్లో యంగ్ జనరేషన్ అస్సలు కనపడరు. వేళ్ళ మీద లెక్క పెట్టేచ్చు వాళ్ళని. ఎక్కడున్నా కూడా చాలా తక్కువ వస్తారు ఇక్కడికి. ఇక్కడ పెసళ్ళు ఉన్నాయి, ఇవి 420 రూపాయలు కేజీ. ఇంకా ఒకటి తీసుకుంటాను, ఒక కేజీ. ఇగో
What?
ఇంకా కొద్దిగా ఎక్కువనే వేసాడు. ఇంకా 10,000 కోడిని వాళ్ళకి కావాలని చెప్పి అడిగాము, ఈ కేజీ వద్దని. ఇంకా ఎంతైతే అంత తూకం వేసి ఇస్తాను. మా పాప దగ్గర ఇప్పిస్తున్నాను. 10,000 రూపాయలు, 10,000 కొరియన్ వన్లు ఇది 600 రూపాయలు అది. ఇవ్వు శివ, నీవు శివ ఇవ్వు. ఇక్కడ పెసలు తీసుకున్నాం కదా, ఎన్ని రకాల గింజలు ఉన్నాయి చూడండి. ఎన్ని మూటలు ఉంటే అన్ని రకాల గింజలు ఉన్నట్టే. బఠానీలు, తెల్ల బఠానీలు, అంతా ఇవి నల్లవి ఏంటంటే ఉన్నాయి. సజ్జలు, కొర్రలు, జొన్నలు చూడండి, రకరకాలుగా ఉన్నాయి ఏవో గింజలు, బియ్యాలు అన్నీ కూడాను. జొన్నలు కూడా ఉన్నాయి ఇక్కడ, నువ్వులు ఉన్నాయి, ఇంకా వాటి పొడ్లు కూడా ఉన్నాయి కొన్ని ఇక్కడ. ఇవి నువ్వుల నూనె ఇది. ఇవి ఒల్మాయో
저희 담글라고 짜놓은 거기 때문에
ఒల్మాయో పంచనా.
8,000원.
ఇగో చమ్కే చమ్కే అని
이게 저희 중국산 제일 좋은 거 짜는 거예요.
ఇది నువ్వుల నూనెలు ఇవి.
왜냐면 저희가 짜는 거니까.
480 రూపాయలు, ఒక అర్ధ లీటర్ కూడా లేదు. ఇంకా ముఖ్యంగా ఇక్కడ అమ్ముతున్నా చూడండి, ఏవో మా పొలంలో ఇవి చూపించాను కదా, ఈ చాటలు, ఆ టోపీలు పొలంలో పనిచేసేటప్పుడు. ఇంకా మనం ఇంట్లో చేపలు వేసుకుంటాం కదా కింద కూర్చున్న దానికి, ఆ చేపలు ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న బుట్టలు ఉన్నాయి చూడండి, స్పూన్లు ఉన్నాయి, ఇంకా కత్తులు ఉన్నాయి. ఇంకా పొలాల్లో పనిచేసేటప్పుడు చేతులకి ఎండ తగలకుండా వేసుకునే దానికి ఇవి. ఇంకా చాప్ స్టిక్స్ ఉన్నాయి.
అన్నీ కూడాను ఒక అవ్వ అమ్ముతుంది ఇక్కడ చూడండి. ఇవంతా ముందు వంటలు చేసేటప్పుడు పెద్ద పెద్ద వాటితో కలిపేది ఇది. చాప్ స్టిక్స్ కావాలా? ఇక్కడ ఉన్నాయి చాప్ స్టిక్స్. ఇక్కడ ఏదో మెషిన్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, రకరకాలుగా ఉన్నాయి. ఏంటంటే ఇక్కడ జల్లెడ చూడండి ఎంత ఉందో, పెద్ద జల్లెడ. టైం 5 గంటలు అవుతుంది. నాకైతే చెమట భయంకరంగా పడుతుంది. మార్కెట్ మొత్తం తిరుక్కొని వచ్చాను. ఇంక మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ కలబంద కూడా ఒకటి తీసుకున్నాము, చిన్నది అలోవెరాది. అలోవెరా 5000 కొరియన్ వన్లు. నేను తీసుకున్న దాంట్లో రెండు ఉన్నాయి. అవ్వ మిగతా డబ్బులు ఇస్తా ఉంది. 40,000, ఇంకొక 5,000 ఇవ్వాలా. 50,000 కొరియన్ వన్ నోట్ ఇచ్చాము. 50,000 మ్యాక్సిమం నోట్ అనమాట ఇక్కడ. అంటే ఐదు ఆర్ల 30, 3,000 రూపాయలకి సమానం అనమాట అది. ఇంకా రిమైనింగ్ 5,000. 5,000 నోటు ఉంటే ఇస్తుంది, లేకపోతే 1000 నోట్లు ఐదు ఇస్తుంది. 네, 감사합니다.
Yeah, my daughter. Indo, Indo.
ఇందో. మనము బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ బొట్టు గురించి అడుగుతున్నారు. మా పాపకి బొట్టు పెట్టింటే అది చూసింది నేను. మా పాప ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటి ముందర ఇవి ఫోజులు ఇచ్చేస్తుంది కెమెరాలకి. ఇక్కడ మొరాన్ బ్లాక్ గోట్ స్ట్రీట్ అని రాశారు కదా. ఈ మధ్య రీసెంట్గానే ఈ మధ్య కొరియన్ గవర్నమెంట్ కుక్క మాంసం అమ్మకూడదని చెప్పి ఏదో ఒక రూల్ పాస్ చేసింది. దాని తర్వాత నుండి అంతా కూడాను వీళ్ళు చిన్నగా ఇలా గోట్ మీట్కి కన్వర్ట్ అవుతూ ఉన్నట్టున్నారు. ట్రెడిషనల్ మార్కెటే కాకుండా ఇలా రోడ్ల మీద ఇలా కూరగాయలు అమ్ముతూ ఉంటారు. ఈ మొరాన్ స్టేషన్లో ఇది చాలా బిజీగా ఉంటుందన్నమాట. ఈ రోడ్డు మీద ఇలా కూరగాయలు అమ్మే షాప్ ఒకటి చూడండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇక్కడ ప్రజలకి ఇక్కడ గవర్నమెంట్ చూడండి ఎంత ఫెసిలిటీ కల్పిస్తుందో. బాగా చల్లగా ఉండేదానికోసం ఈ విధంగా పైన ఈ వేఫర్స్ వస్తున్నాయి. ఇలా సియోల్ సిటీ నుండి బయట వెళ్ళిపోయే బస్సులన్నీ కూడాను ఇలా రెడ్ కలర్ బస్సులు ఉంటాయి. ఇలా బస్సు నెంబర్లు ఈ విధంగా పైన డిస్ప్లే చేసి ఉంటారు.